Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో క్విక్గా గోధుమ పిండి అలాగే రవ్వని యూస్ చేసుకొని చాలా టేస్టీగా ఉండేటువంటి ఒక స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. దీన్ని చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ని వేడి చేసుకుని ఇందులోకి అరకప్పు రవ్వను యాడ్ చేసుకుని రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అరకప్పు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోండి. గోధుమ పిండి రవ్వ రెండు కలిపి ఈ స్వీట్ని తయారు చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గోధుమ పిండిని వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆల్రెడీ రవ్వ బాగా వేడిగా ఉండడం వలన పిండి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులోకి కాజు బాదంని యాడ్ చేసుకొని దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకోండి. ఇందులోనే కాస్తంత ఎండు ద్రాక్షలను కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని బయటికి తీసేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే రవ్వని గోధుమ పిండిని తీసుకుంటున్నామో అదే కప్తో రెండు కప్పుల నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒకటిన్నర కప్పుల బెల్లాన్ని తురుముకొని ఇందులోకి యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలి. మీరు బెల్లం ప్లేస్లో పంచదారని కూడా తీసుకోవచ్చు. ఇది బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి గోధుమ పిండి రవ్వ మిశ్రమం ఉంది కదా, ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా దీన్ని బాగా కలిపేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చగా ఉండేటువంటి పాలని యాడ్ చేసుకోండి. ఒక అరకప్పు పాలైతే సరిపోతుంది. పాలు కాస్తంత గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు పాలని వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పాలని బాగా పీల్చేసుకుని ఇది బాగా దగ్గర పడిపోతుంది. ఇదంతా కూడా బాగా దగ్గర పడిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాజు బాదం అలాగే ఎండు ద్రాక్ష ఉంది కదా, ఇందులోకి వేసుకుని మరొకసారి కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉండేటువంటి మనకి హల్వా అనేది రెడీ అయినట్లే. ఇప్పుడు మీరు ఇది డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇక్కడ కాస్త చూడడానికి అట్రాక్టివ్గా ఉండడం కోసం ఇలా చిన్న కప్పులో కాస్తంత నెయ్యిని అప్లై చేసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇందులోకి యాడ్ చేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ హల్వా మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుని కాస్త ప్రెస్ చేసుకుంటే మనకు ఒక షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుంటే చూడడానికి చక్కగా ఉంటుంది.
ఇదే విధంగా అన్నింటిని కూడా తయారు చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండేటువంటి క్విక్ హల్వా అనేది మనకి రెడీ అయినట్లే. దీన్ని పదిహేను ఇరవై నిమిషాల్లోపే చాలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మరిన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.